వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో చూసుకున్నట్లయితే పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు అయితే నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రంలో దివ్యాంగుల కేటగిరీలో ఇస్తున్న పింఛన్లో భారీగా అవకతవకలు అయితే జరుగుతున్నాయని తెలిసిందే. ఇకపోతే నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. గతంలో పదిహేను వేల రూపాయల పింఛన్ పొందే వారిలో కూడా ఇలాగే అనర్హులను గుర్తించి తొలగించారు. ఇప్పుడు ఆరు వేల రూపాయల పింఛన్ పొందేవారి జాబితాను కూడా పరిశీలిస్తున్నారు. ఆరోగ్య శాఖ, సెర్ఫ్ అధికారులు కూడా కలిసి ఫిబ్రవరి నుంచి దివ్యాంగులకు మళ్లీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మూడు లక్షల మంది మరి మూడు లక్షల మందికి పరీక్షలు చేయగా అందులో అరవై ఐదు వేల మంది అనర్హులైతే తెలిసినట్లు ఉన్నట్లు తెలిసింది. చూశారు కదండి, ఈ యొక్క జాబితాలో ఉన్న లిస్టు ఆషామాషి కాదు, దాదాపు అరవై ఐదు వేల మంది మరి ఉన్నట్లుగా అయితే గుర్తించారు అధికారులు. మరి ఇందులో భాగంగా కొత్తగా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఎవరైతే పింఛన్ లిస్టు ఉన్నదో మరి కొత్తగా పొందాలనుకుంటున్న వాళ్ళకైతే ఇది నిజంగా పెద్ద ట్విస్టే. ఎందుకంటే పాత వారి వల్ల కొత్త వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అర్హత ఉండి కూడా అనర్హులుగా ఉండిపోతున్నారు. రాష్ట్రంలో వైకల్యం ఉన్నవారికి ప్రభుత్వం నెలకు ఆరు వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద అందిస్తున్న సంగతి తెలిసిందే. ఐదు రకాల వైకల్యాలు ఉన్నవారికి ఈ యొక్క పింఛన్ అందజేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు ఎనిమిది లక్షల మంది దివ్యాంగులు ఈ యొక్క పింఛన్ పొందుతున్నారు. ప్రభుత్వం లబ్ధిదారులకు ఆసుపత్రులకు పిలిచి పరీక్షలు చేయిస్తుంది. ఇక వీరిలో సగం మందికి ఆర్థో సమస్యలు అయితే ఉన్నాయి. మిగిలిన వారికి ఈఎన్టీ, కంటి చూపు లోపం, మానసిక సమస్యలు కూడా ఉన్నాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, కృష్ణా, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లయితే గుర్తించారు. ఆర్థో, మానసిక మరి ఈఎన్టీ సమస్యలు ఉన్న వారికి నవంబర్ లేదా డిసెంబర్ వరకు వైద్య పరీక్షలు అయితే చేసే అవకాశం కూడా ఉంది. గతంలో పదిహేను వేల రూపాయల పింఛను పొందేవారిలో ఏడు వేల రెండు వందల యాభై ఆరు మంది అనర్హులుగా తేలారు. ఇది మొత్తం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల తొంభై ఒక మందిలో జరిగింది. ఇక మిగిలిన డెబ్బై శాతం మందిలో ముప్పై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం మంది మాత్రమే ఆరు వేల రూపాయల పింఛన్కు అర్హులని కూడా తేల్చారు. సాధారణంగా ఈ యొక్క లిస్ట్ అనేది ప్రభుత్వం ఎప్పటికప్పుడు అయితే ప్రజల ముందుకు తీసుకువస్తూనే ఉంది. మరి జాబితాలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్త వహించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఫేక్ డాక్యుమెంట్లు సమర్పిస్తూ పింఛన్ తీసుకుంటున్నట్లుగా ఉండకూడదని ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం నుంచి అయితే హెచ్చరికలు వినిపించాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ చాలామంది అయితే ఫేక్ డాక్యుమెంట్లు సమర్పిస్తారేమో అనే ఉద్దేశంతో కొత్త వారికి సహితం కాస్త రిస్ట్రిక్షన్ అయితే పెట్టింది ప్రభుత్వం. మరి ఇందులో భాగంగా చాలామంది కొత్త వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అర్హత లేని వాళ్ళుగా అయితే ఉండిపోతున్నారు, మిగిలిపోతున్నారు. మరి ఇందులో భాగంగానే ప్రభుత్వం కాస్త ముందడుగు వేయాలని చెప్పేసి ప్రజల నుంచి కూడా రిక్వెస్ట్ అయితే వినిపిస్తున్నాయి.
మరి ఇప్పటికే డాక్టర్లది కూడా తప్పు ఉందని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. గత ప్రభుత్వంలో డాక్టర్లు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లలో చాలా తప్పులైతే జరిగాయని అధికారులు గుర్తించారు. నిర్ణీత ప్రమాణాల ప్రకారం వైకల్యం లేకున్నా ఉన్నట్లయితే నిర్ధారించారు. ఇక కొంతమందికి ముప్పై శాతం వైకల్యం ఉంటే వారికి నలభై శాతం ఆ పైన ఉన్నట్లు నమోదు చేయడంతో ఆరు వేల రూపాయల పెన్షన్ పొందేందుకు అర్హత అయితే లభించింది అంటున్నారు అధికారులు. అంటే కొందరికి తక్కువ వైకల్యం ఉన్నా ఎక్కువ ఉన్నట్లు చూపించి పింఛను పొందేందుకు అర్హులుగా చేశారు. ముఖ్యంగా కొత్త వారి పెన్షన్ కూడా ఆగిపోతుండడానికి కారణాలు కూడా చెప్పుకొచ్చారనమాట. ఎవరైతే ఇప్పుడు వైకల్య పరీక్షలు చేసుకోవాలని వాళ్ళకున్న ఉన్నారో వీ యొక్క లిస్ట్ అందరినీ కూడా మరొకసారి పరిశీలించబోతున్నారు. మరి డాక్టర్లు సైతం ఇప్పుడు కొరతలో ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా పరీక్షలు అయిన తర్వాత ఈ కారణంగానే కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకోలేకపోతున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం తెలియజేస్తుంది. మరి చూడాలి ఇటువంటి రిక్వెస్ట్లన్నీ కూడా ప్రభుత్వం ఎంతవరకు తీసుకుంటుంది. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి.